కొండగట్టు చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా అంజన దీక్ష స్వాములకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని వసతుల సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్కు భారతీయ జనతా పార్టీ పక్షాన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు హనుమాన్ భక్తులు మాట్లాడుతూ కొండగట్టు చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా దీక్షా స్వాములు లక్షల్లో వస్తారని, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని వసతులు కల్పించాలని, దర్శన అనంతరం అంజన్న స్వాములకు స్నానాల కోసం కోనేరులో మంచినీరు నింపి నీటి సదుపాయము, నీటి సౌకర్యం, తాగడానికి మంచినీటి సౌకర్యం కల్పించాలని, మరుగుదొడ్ల సౌకర్యము, మెడికల్ హెల్త్ క్యాంపులు, అంబులెన్సులు, అంజన్న స్వామి మాల వేసుకున్న భక్తులకు దర్శనముల కొరకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఘాట్ రోడ్లపై నియంత్రించాలని అన్నారు. అంజన్న స్వాములు పాదయాత్రగా వస్తారు కనుక ఘాట్ రోడ్లపైన వాహనాలకు అనుమతిస్తే వచ్చిపోయే వాహనాలు ఢీకొని ప్రమాదాలు జరగకుండా చూడాలని అన్నారు. Jagtial నుండి కొండగట్టు మార్గంలో అంజన్న స్వాములు నడుచుకుంటూ పాదయాత్రగా వస్తారు కనుక Jagtial, కరీంనగర్ వైపు నుండి కొండగట్టుకు వచ్చే మార్గంలో ఒక వైపున పైపుల సాయంతో ఒక లైన్ ఏర్పరచాలని కోరారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షులు కొక్కు గంగాధర్ తో పాటు పలు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సీతారామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో పవన సుత హనుమానికి జై. బోలో పవన సుత హనుమానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో చిన్న కొండగట్టు ఆంజనేయ స్వామి హనుమాన్ చిన్న జయంతి సందర్భంగా కొండగట్టులో చాలా అసౌకర్యాలు ఉన్నాయని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై. జై. జిందాబాద్. వర్ధిల్లాలి. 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 జై.
అంజన్న స్వాములు వచ్చే అంజన్న భక్తులు స్వాములు అసౌకర్యాలు లేకుండా కానీ మన అంబులెన్సులు కానీ రోడ్డుకి ఇరువైపులా కర్రలతో కొంత రహదారి నిర్మించాలని పత్రం సమర్పించి వేడుకోవడం జరిగినది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.